హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to my channel. ఈరోజు మనం వర్ణమాల గురించి అంటే అక్షరమాల గురించి మనం పూర్తిగా తెలుసుకుందాము. ఫస్ట్ వచ్చేసరికి అచ్చ తెలుగు అక్షరాలు వచ్చేసరికి 36. అచ్చ తెలుగు అక్షరాలు అంటే ఏంటి అంటే ఫస్ట్ వచ్చేసరికి సంస్కృత సమాల కంటే వేరైనటువంటి అక్షరాలనే మనం అచ్చ తెలుగు అక్షరాలు అంటామన్నమాట. ఓకే, నెక్స్ట్ తెనుగు, తెలుగు, ఆంధ్రము ఈ మూడు పదాలను కూడా మనం సమానార్థకాలుగా మనం ఇప్పుడు వ్యవహారంలో ఉంటుందన్నమాట. అంటే ఏంటంటే వీటిని మనం పర్యాయ పదాలుగా వాడుతూ ఉంటాము. అచ్చ తెలుగు అక్షరాలు కనుక మనం చూసుకున్నట్లయితే ఇవి రెండు రకాలు. ఫస్ట్ వచ్చేసరికి అచ్చులు వచ్చేసరికి 14, నెక్స్ట్ హల్లులు వచ్చేసరికి 22. అచ్చులు కనుక చూసుకున్నట్లయితే 14 అనుకున్నాం కదా, వాటిని చూస్తే మనం ఏమేమి ఉన్నాయంటే ఫస్ట్ వచ్చేసరికి అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, ఏ, ఏ, I, O, ఓ, ఔ, అం, అహ ఇవి మాత్రం అచ్చులండి, 14 ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి హల్లులు 22. క, ఘ, చ, జ, నెక్స్ట్ చ, జ, ట, ఢ, అణ, త, ధ, న, ప, భ, మ, య, ర, ల, వ, స, హ, అళ. ఇంతవరకు హల్లులు మొత్తం 22 ఉన్నాయి. ఇవి ఈ 14 22 మొత్తం కలిపేసి ఏంటంటే అచ్చ తెలుగు అక్షరాలు మొత్తం 36 అక్షరాలు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి సంస్కృతానికి అక్షరాలు వచ్చేసరికి 50 అక్షరాలు, ప్రాకృతానికి అక్షరాలు 40. ఆంధ్ర భాష అంటే ప్రస్తుతం మనం వాడుకలో వాడుతున్నటువంటి అక్షరాలు వచ్చేసరికి 56 అక్షరాలు ఉన్నాయి. వీటిని కనుక మనం మూడు రకాలుగా వర్గీకరణ చేస్తే కనుక అచ్చులు వచ్చేసరికి 16 అక్షరాలు, నెక్స్ట్ వచ్చేసరికి హల్లులు 37, ఉభయ అక్షరాలు వచ్చేసరికి 3, మొత్తం కలిపేసి 56 అక్షరాలు అన్నమాట. ఈ అచ్చుల వర్గీకరణ కనుక మనం చూసుకున్నట్లయితే వీటిని ఈ అచ్చులు 16 అన్నాం కదా, వాటిని కనుక మనం మళ్ళీ వర్గీకరణ కనుక చూసుకున్నట్లయితే ఫస్ట్ వచ్చేసరికి ఆ నుంచి ఆహా వరకు కలిగినటువంటి అక్షరాలనే మనం అచ్చులు అని చెప్పేసి అంటారు. అచ్చులనే మనం ఇంకొన్ని పేర్లతో పిలుస్తాం అనమాట. వీటికి గల ఇంకొన్ని పేర్లు ఏంటంటే స్వరములు ఇంకా ప్రాణములు అన్నమాట. అచ్చు, ఈ అచ్చు అనేటువంటి ఈ పదం అనేది ఎక్కడి నుంచి అని ఉద్భవించింది, ఎలా పుట్టింది అంటే మహేశ్వరుని యొక్క సూత్రాల్లో మొదటి సూత్రం నుంచి ఆ అనే అక్షరం, అలాగే నాలుగవ సూత్రంలోని చివరి అక్షరమైనటువంటి చ్ ద్వారా ఈ అచ్చు అనేటువంటిది పదం అనేది ఉద్భవించింది, దాని ద్వారా ఏర్పడింది అన్నమాట. ఈ అచ్చులు వచ్చేసరికి మొత్తం 16 కదా, వాటిని మనం చూసుకున్నట్లయితే అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, O, ఓ, ఔ, అం, అహ ఇవన్నమాట. ఈ అచ్చుల్ని మనం వర్గీకరణ కనుక చూసుకున్నట్లయితే 5 రకాలు. ఆ 5 రకాలు చూసుకున్నట్లయితే ఫస్ట్ వచ్చేసరికి హ్రస్వాచ్చులు. హ్రస్వాచ్చులు అంటే ఏంటంటే ఏకమాత్రా కాలంలో మాత్రమే పలికే వాటిని మనం హ్రస్వాచ్చులు అని చెప్పేసి అంటామన్నమాట. ఈ హ్రస్వాచ్చులు కనుక చూసుకున్నట్లయితే అవి ఏంటి అంటే మొత్తం 6 ఉన్నాయి. ఈ 6 ఏంటంటే ఆ, ఈ, ఉ, రు, ఏ, ఓ, ఈ 6 కూడాను హ్రస్వాచ్చులండి. నెక్స్ట్ వచ్చేసరికి దీర్ఘాచ్చులు. దీర్ఘాచ్చులు వచ్చేసరికి మళ్ళీ ఇవి 2 మాత్రల కాలంలో ఉచ్చరించబడడం జరుగుతుందన్నమాట. ఆ, ఈ, ఉ, రు, ఏ, ఓ ఈ 6 అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి థర్డ్ వన్ వచ్చేసరికి ప్లుతములు.
ప్లుతములు అంటే ఏంటంటే త్రిమాత్ర కాలంలో మనం ఉచ్చరించబడేవన్నమాట. త్రిమాత్ర కాలంలో ఉచ్చరిస్తామన్నమాట వీటిని. అంటే ఏంటంటే మూడు సంఖ్యతో సూచిస్తాము. వీటికి ఉదాహరణ వచ్చేసరికి ఐ, ఔ ఇవన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి వక్రములు. ఈ వక్రములు వచ్చేసరికి రెండు రకాలు. అది హ్రస్వ వక్రములు, దీర్ఘ వక్రములు అన్నమాట. హ్రస్వ వక్రములు కనుక చూసుకున్నట్లయితే ఏ, ఓ. నెక్స్ట్ వచ్చేసరికి దీర్ఘ వక్రములు వచ్చేసరికి ఏ, ఓ ఇవన్నమాట. వీటిని ఏంటంటే ఏకమాత్ర కాలంలో ఇంకా రెండు మాత్రల కాలంలో మనం వీటిని ఉచ్చరిస్తామన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి వక్రతమాచ్చులు. వక్రతమా అచ్చులు చూసుకున్నట్లయితే వృద్ధులు అన్నమాట. వృద్ధులు ఏవైతే ఉన్నాయో అవే ఇవి అన్నమాట. వక్రతమాచ్చులు కూడా మనం త్రిమాత్రా కాలంలో ఉచ్చరిస్తామన్నమాట. ఐ, ఔ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి గుణములు. గుణములు వచ్చేసరికి ఏఓఆర్ ఇవి వీటినే గుణములు అని చెప్పేసి అంటారనమాట. వీటి మీద మనకు ఒక సంధి కూడా ఉంది, గుణసంధి అని. అకారానికి ఈ ఊరులు పరమైనచో ఏఓఆర్ లేకదశమగును అని చెప్పేసి ఒక గుణసంధి ఉంది కదా, అదన్నమాట. దీన్ని ఆధారంగా చేసుకొని గుణసంధి వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి వృద్ధులు, మీకు ఆల్రెడీ చెప్పాను అనమాట. ఏది వక్రత మార్చులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఏవైతే మనకి ఉదాహరణలు కనుక ఉన్నాయో అవే ఇక్కడ వృద్ధుల్లో కూడా అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి త్రికములు. త్రికములు అంటే ఆ, ఈ, ఏ అనేటువంటి సర్వనామాలనే మనం త్రికములు అని చెప్పేసి అంటూ ఉంటాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి స్థానాన్ని బట్టి అచ్చుల వర్గీకరణ కనుక చూసుకున్నట్లయితే మనకి 8 రకాలుగా ఉంటాయన్నమాట. అవేంటంటే మనం ఫస్ట్ చూద్దాము. నెక్స్ట్ ఫస్ట్ వచ్చేసరికి కంఠ్యాచ్చులు. కంఠ్యాచ్చులు 2 అండి. అవేంటంటే ఆ. అసలు కంఠ్యాలు అంటే ఏంటంటే ఈ మన నాలుక ఉంటుంది కదా, నాలుక అంటే జిహ్వ, ఈ మూలం పైన ఉన్నటువంటి ఈ మూలం అంటే స్టార్టింగ్లో ఉన్నటువంటిది పైన తాకడానికి ప్రయత్నించినప్పుడు వచ్చేటటువంటి ధ్వనులే కంఠ్యాలు అన్నమాట. వాటి ద్వారా వాటిల్లో ఇప్పుడు మనం అచ్చుల గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి కంఠ్య అచ్చులు అంటే ఆ అని ఉచ్చరించినప్పుడు ఈ నాలుక చివర ఉన్నటువంటి ఈ భాగం అనేది పైన తాకడానికి ప్రయత్నిస్తున్నప్పుడు మనకి ఈ ధ్వని అనేది ఉద్భవిస్తుంది అన్నమాట. దాని ప్రకారమే మనం కంఠ్య అచ్చులు అవి చూసుకున్నట్లయితే 2, అవి అ, ఆ. రెండోది వచ్చేసరికి తాళవ్యాలు. తాళవ్యాలు వచ్చేసరికి మొత్తం తాళవ్యాచులు వచ్చేసరికి 4 ఉన్నాయి. అవి ఏంటంటే ఈ, ఈ, ఏ, ఏ, ఇవి 4 అన్నమాట. వీటిని కనుక చూసుకున్నట్లయితే ఫస్ట్ తాళవ్యాలు అంటే ఏంటంటే ఈ జిహ్వ అంటే నాలుక ఉన్నటువంటి మధ్య భాగం ఉంటుంది కదండి, ఆ మధ్య భాగం అనేది పైన తాకడానికి ప్రయత్నించినప్పుడు వచ్చేటువంటి ధ్వనులే వచ్చినటువంటి దాన్ని బట్టే మనం ఈ తాళవ్యాలు అనేవి మనకి ఈ శబ్దాలు, ఆ ధ్వనులు అనేవి ఉద్భవిస్తాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి థర్డ్ వన్ వచ్చేసరికి మూర్ధన్యాలు. మూర్ధన్య అచ్చులు వచ్చేసరికి రూరూలు అన్నమాట. రూరూలు వచ్చేసరికి 2 కదా, ఈ 2 కూడాను మూర్ధన్యాల కిందకు వస్తాయి. ఈ మూర్ధన్యాలు అంటే ఏంటంటే ఈ జిహ్వ అంటే నాలుక ఉంటుంది కదా, నాలుక ఉన్నటువంటి ఈ అగ్రభాగం అనేది వెనుకకు త్రిప్పి పైకి తాకడానికి ప్రయత్నించినప్పుడు వెలువడేటటువంటి ఈ ధ్వనులే మనం మూర్ధన్యాలు అని చెప్పేసి అంటాం అన్నమాట. అంటే ఏంటంటే మనం వాటిని పలికేటప్పుడు ఈ వైబ్రేషన్స్ అనేవి వస్తూ ఉంటాయన్నమాట. లైక్ ర్ అని రాని పలికేటప్పుడు మనకి ఎలాగైతే మనకి వైబ్రేషన్స్ వస్తాయో అలాగన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి దంత్యాలు. దంత్యాలు వచ్చేసరికి లూలూలు అన్నమాట. అవేంటంటే ఓని తిరగదిప్పి రాస్తే ఎలా ఉంటుంది అలా ఉంటాయి అన్నమాట. ఇవి రెండు లు లు. నెక్స్ట్ వచ్చేసరికి ఈ దంత్యాలంటే ఏంటంటే ఈ నాలుక ఉండేటువంటి అగ్రభాగం ఉంటుంది కదండి, అదేంటంటే దంతమూలాన్ని తాకడానికి ప్రయత్నించేటప్పుడు ఈ దంతాలు ఉంటాయి కదా, ఆ స్టార్టింగ్ ఎంట్రన్స్ బేస్ ఉంటుంది కదా, ఆ బేస్ దగ్గర మనకి తాకడానికి ప్రయత్నించినప్పుడు ఇప్పుడు మీరు ఒకసారి ప్రయత్నించండి. లు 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 అంటున్నప్పుడు మన నాలుక ఎక్కడైతే తగులుతుందో ఆ భాగాన్ని దగ్గర నుంచే శబ్దం అనేది వెలువడడం అనేది జరుగుతుంది కదా, ఆ ప్లేస్ దాన్ని అలా వచ్చిన వాటిని మనం దంత్యాలు అని చెప్పేసి అంటామన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఓష్ట్యాలు. ఓష్ట్యాలు అంటే ఏంటంటే పెదవుల సహాయంతో పలికే వాటిని ఓష్ట్యాలు అంటారు. మీరు గమనించండి, ఇక్కడ 5 ఉన్నాయన్నమాట ఓష్ట్యాలకు సంబంధించి. 5 ఏంటంటే ఉ, ఊ, ఓ, ఓ, ఔ ఇవన్నమాట. వీటిని ఏంటంటే మనం పలికేటప్పుడు పెదవులు అనేవి చాలా దగ్గరగా వచ్చేస్తాయి. ఉ, ఊ, ఓ, ఓ, ఔ పెదవుల సహాయంతో మనం పలుకుతాము. నెక్స్ట్ వచ్చేసరికి కంఠతాళవ్యాలు. కంఠతాళవ్యాలు వచ్చేసరికి 3 ఏ, ఏ, I. Next వచ్చేసరికి కంఠ్యోష్టాలు ఓ, ఓ, ఔ ఇవి 3. నెక్స్ట్ వచ్చేసరికి సంయుక్తాక్షులు ఐ, ఔ ఇవి 2 అన్నమాట. సంయుక్తాక్షులే వృద్ధులు అన్నమాట. ఆల్రెడీ మీతో ఇందాక డిస్కస్ చేశాను ఇవి. నెక్స్ట్ వచ్చేసరికి మనము ఉభయ అక్షరాలు కనుక చూసుకున్నట్లయితే అచ్చులతో హల్లులతో కలిసి ఉండేటటువంటి అక్షరాలని ఉభయాక్షరాలు అని చెప్పేసి అంటారనమాట. ఇవి మొత్తం 3 ఉంటాయండి. ఫస్ట్ వచ్చేసరికి సున్నా. సున్నాకి దీనికి గల పేర్లు ఏంటంటే అనుస్వారము, పూర్ణ అనుస్వారము, పూర్ణ బిందువు, సాధ్యపూర్ణం అని చెప్పేసి అంటూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసరికి అరసున్నా. ఇదేంటంటే గ్రాంధిక భాషలో పద్యకావ్యాలు ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. దీనికి గల పేర్లు ఏంటంటే అర్ధానుస్వారము, ఇంకా ఖండ బిందువు అని చెప్పేసి అంటారు. నెక్స్ట్ వచ్చేసరికి విసర్గ. ఈ విసర్గ ఏంటంటే తెలుగులో హ అనేటువంటి పేరుతో దీన్ని మనం పిలుస్తూ ఉంటాం అన్నమాట. అంటే మనం ప్రొనౌన్సియేషన్ అంటే పలికేటప్పుడు కూడా ఖచ్చితంగా దీనికి హ అనే వస్తుందన్నమాట శబ్దం అనేది. నెక్స్ట్ కనుక మనం హల్లులు కనుక చూసుకున్నట్లయితే మొత్తం వచ్చేసరికి 37 ఉంటాయండి. హల్లులకు గల పేర్లు ఏంటంటే వ్యంజనాలు లేదా ప్రాణులు అని చెప్పేసి అంటారన్నమాట. ఈ వీటిని కనుక మనం చూసుకున్నట్లయితే ఆల్రెడీ అక్కడ మొత్తం కా నుండి మా వరకు కూడాను మీకు ఒక పట్టిక అనేది నేను అక్కడ ఇచ్చాను. ఈ పట్టిక ఏంటంటే ఫస్ట్ క, క, ఖ, గ, ఘ, ఇన్య, చ, ఛ, జ, ఛ, ఇని, ట, ఠ, డ, ఢ, అన, త, థ, ద, ధ, న, ప, ఫ, బ, భ, మ ఇవి కదా. ఇప్పుడు కవర్గం. కవర్గం అంటే ఏంటంటే క, ఖ, గ, ఘ, ఇన్య ఇవన్నమాట. ఈ కవర్గాలు మొత్తాన్ని కలిపేసి మనం కంఠ్యాలు అంటాము. నెక్స్ట్ వచ్చేసరికి చ, ఛ, ఝ, ఝ, ఇని వీటిని మొత్తం కలిపేసి మనం తాళవ్యాలు అంటాము. నెక్స్ట్ టా, ఠ, డా, ఢ, అణ వీటిని మొత్తాన్ని కలిపేసి మూర్ధన్యాలు అని చెప్పేసి అంటాము. నెక్స్ట్ తా, థ, ద, ధ, న వీటిని దంత్యాలు అంటాము. నెక్స్ట్ వచ్చేసరికి ప, ఫ, బ, భ, మ వీటిని మనం ఓష్ట్యాలు అంటామన్నమాట. ఇప్పుడు వీటిని కనుక మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ వచ్చేసరికి పరుషాలు. పరుషాలు అంటే ఏంటంటే తేలికగా మనం పలకడం కుదరదన్నమాట. పరుషాలు అంటే చాలా కఠినంగా పలుకుతామన్నమాట. కఠినంగా పలకబడే వాటినే మనం పరుషాలు అని చెప్పేసి అంటాము. అదే ఈ సరళాలు అంటే ఏంటంటే చాలా తేలిగ్గా పలుకుతామన్నమాట. పలికేటప్పుడు చాలా కష్టంగా లేకుండా సులభంగా ఉంటుందన్నమాట. కఠినంగా పలకబడే వాటినే మనం పరుషాలు అంటాము. సులభంగా పలకబడే వాటినే మనం సరళాలు అంటామన్నమాట. ఈ కచ్చట తపలనే మనం పరుషాలు అంటాము, గజడ దబలనే సరళాలు అంటారు. నెక్స్ట్ వచ్చేసరికి శ్వాసాలు కనుక చూసుకున్నట్లయితే వర్గ ప్రథమ ద్వితీయ అక్షరాలు అంటే ఏంటంటే శ్వాసాలు అంటే ఈ కచట తపలతో పాటు ఒత్తు ఖ, ఒత్తు ఛ, ట, ధ, ఫ ఇవన్నీ ఉన్నాయి కదా. ఈ మొదటి రెండు లైన్లు కూడాను పైనుంచి పైన నిలువుగా ఉన్నటువంటి రెండు లైన్లు కూడాను శ్వాసాలు అంటారన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి నాదాలు అంటే ఏంటంటే వర్గ తృతీయ చతుర్థ పంచమాక్షరాలని మనం నాదాలు అంటామన్నమాట. అంటే ఏంటి, గజడ దబలు, ఇంకా మళ్ళీ ఒత్తు గజడ ఒత్తుతో కూడినటువంటి ఘ, ఝ, ఢ, ధ, భ, మళ్ళీ ఇన్యా, ఇన్ని, అణ, నా, మ ఈ మూడు లైన్లు కూడా వరుసలు కూడా చూసుకున్నట్లయితే నాదాలు అని చెప్పేసి అంటామన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి అనునాసికాలు. అనునాసికాలు అంటే ఏంటంటే ముక్కు సహాయంతో పలికే వాటిని మనం అనునాసికాలు అని చెప్పేసి అంటామన్నమాట. అంటే మనకి మనం ఈ వీటితో అంటే మనం వాటిని పలికేటప్పుడు ఏంటంటే ముక్కు కొంచెం అదురుతుందండి. ముక్కు నుంచే మనకు ఆ శబ్దం అనేది పుడుతుందన్నమాట, దాని నుంచే వెలువడుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి అల్ప ప్రాణాలు. అల్ప ప్రాణాలు అంటే ఏంటంటే పరుష సరళ అనునాసికాలు. అంటే ఈ కచ్చట తపలు, ఆ గజడ దబలు, ఇంకా గిన్య, ఇన్ని, అణ, నా, మ ఈ మూడింటిని కూడా కలిపేసి మనం అల్ప ప్రాణాలు అని చెప్పేసి అంటామండి. నెక్స్ట్ వచ్చేసరికి మహాప్రాణాలు కనుక చూసుకున్నట్లయితే వర్గయుక్కులు అంటే రెండవ లైను నాలుగవ లైన్ అన్నమాట. అంటే ఏంటంటే ఒత్తు ఖ, ఒత్తు ఛ, ఒత్తు ఠ, థ, ఫ, అలాగే ఘ, ఝ, ఢ, ధ, భ ఒత్తు ఉన్నాయి కదా, ఈ రెండు లైన్లు కలిపేసి మనం వర్గయుక్కులు అంటే మహాప్రాణాలు అని చెప్పేసి అంటారనమాట. నెక్స్ట్ వచ్చేసరికి స్పర్శములు. స్పర్శాలు అంటే ఏంటంటే 25 ఉంటాయన్నమాట అక్షరాలు. ఇప్పుడు నేను ఇక్కడ రాసినటువంటి బాక్స్ మొత్తం కలిపేసి మనం స్పర్శాలు అంటాం. కా నుంచి మా వరకు ఉన్నటువంటి వాటన్నిటిని కలిపి మనం స్పర్శాలు అని చెప్పేసి అంటామన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి అంతస్తాలు. అంతస్తాలు వచ్చేసరికి 5 ఉన్నాయి. అవేంటంటే యా, రా, లా, ళ, వ ఇవన్నమాట. ఈ అంతస్తాలు ఏంటంటే మొత్తం 5 కదా. అసలు అంతస్తాలు ఏం చేస్తూ ఉంటాయంటే ఈ స్పర్శాలకి అలాగే ఊష్మాలకి మధ్య ఉన్నటువంటి అక్షరాలు అనమాట. వాటిని వీటిని కలుపుతాయి, వాటిని వీటిని వేరు చేస్తాయని కూడా బిట్ అడిగే ఛాన్సెస్ ఉంటుంది టెట్ ఎగ్జామ్లో. ఖచ్చితంగా టెట్ కానీ డిఎస్సి ఎగ్జామ్స్ కానీ వాళ్ళు ఎలా బిట్ ఫార్మేషన్ చేస్తారంటే స్పర్శాలని ఊష్మాలని వేరు చేసేటటువంటివి ఏంటివి అని అడగొచ్చు. ఆప్షన్స్ ఇవ్వచ్చు. ఏమేమి అడగొచ్చు, అంతస్తాలు అనొచ్చు, ఇంకా ఇట్లా వేరే వేరే ఆప్షన్స్ ఇవ్వచ్చు. అంటే లైక్ స్పర్శాలని కానీ, నాదాలని కానీ, శ్వాసాలని కానీ ఇట్లా ఏదైనా అడగవచ్చు. ఇలా అడిగితే మనం ఏంటి, మనం ఇంకా ఊష్మాలని కానీ ఇట్లా అడగవచ్చు. ఇంకా మనకు గుర్తుకు రావాలి, వెంటనే ఏం గుర్తుకు రావాలి, అంతస్తాలు అని గుర్తుకు రావాలంటే ఇంకా గుర్తుకు రావాలన్నమాట. వారింటిని కలిపేది కానీ వేరు చేసేది కానీ వంతెనలాగా ఉండేవి కానీ ఇదే అని చెప్పేసి మనకి ఆ పాయింట్ గుర్తుకు రావాలి. అంతస్తాలు కనుక చూసుకున్నట్లయితే 5 కదా. యా వచ్చేసరికి యా మనకి తాళవ్యం, రా వచ్చేసరికి మూర్ధన్యం, లాని దంత్యం అంటారు, మళ్ళీ అళాని మూర్ధన్యం, అలాగే వా దంత్యోష్టం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఊష్మాలు. ఊష్మాలు అంటే ఏంటంటే ఊది పలికే వాటిని మనం ఊష్మాలు అని చెప్పేసి అంటాం అన్నమాట. అంటే మనకి వాటిని ఉచ్చరించేటప్పుడు లోపల నుంచి మనకి గాలి అనేది వస్తుంది, ఉస్ అనే శబ్దం వస్తుందన్నమాట. ఇవి 4 స, ష, స, హ ఇవన్నమాట. స వచ్చేసరికి తాళవ్యం, ష వచ్చేసరికి మూర్ధన్యం, స వచ్చేసరికి దంత్యము, హ వచ్చేసరికి కంఠ్యం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి స్థిరాలు. స్థిరములు వచ్చేసరికి 27 ఉంటాయి. అవి ఏంటివంటే పరుష సరళాలు కాకుండా మిగిలినటువంటి హల్లులనే మనం స్థిరాలు అని చెప్పేసి అంటామన్నమాట. ఈ విసర్గ అనేది ఉంటుంది కదా, ఈ విసర్గాని మనం కంఠ్యంగా మనం చెప్తాం అనమాట. ఎందుకంటే హా కూడా ఇక్కడ కంఠ్యమే అయింది కదా, అలాగ మనం కూడా విసర్గను కూడా మనం హా అనే పదంతోనే మనం ఉచ్చరిస్తాం కాబట్టి విసర్గ మనకి కంఠ్యం అని చెప్పేసి చెప్పొచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి క్ష. క్ష కనుక చూసుకున్నట్లయితే ఇది సంయుక్తాక్షరం. నెక్స్ట్ వచ్చేసరికి బండిరా, ఇది గ్రాంధిక భాషలో ఉంది. నెక్స్ట్ ఇప్పుడు మనం తెలుగు భాషలో కనుక చూసుకున్నట్లయితే వాడుకలో లేని కొన్ని అక్షరాలు అనేవి ఉన్నాయన్నమాట. అవి 7 ఉన్నాయి. అవేంటంటే లు, లు, స, జ, ర, బండిరా, రు, రు. ఇవి మనకేంటంటే వాడుకలో లేనటువంటి 7 అక్షరాలు అన్నమాట. ఇవి వీటిని మనం అసలు వాడము, తక్కువగా వాడతాము, ఎప్పుడో రేర్ అయితేనే వాడతాము. మ్యాక్సిమం లూలు అసలు మనం వాడట్లేదు, ఇంకా చాజాలు కూడా వాడట్లేదు. ఇంకా బండిరా అని చిన్న చిన్న పదాలు ఏదైనా ఉంటే వాడతాం అన్నమాట. గుర్రం అని, ఇంకా ఋషి అని, ఇట్లాంటి చిన్న చిన్న పదాలకి మనం వీటిని వాడుతూ ఉంటాం అన్నమాట. ఇక్కడితో నేను మీకు టాపిక్ అంతా ఎక్స్ప్లెయిన్ చేశాను, మీకు అర్థమయ్యే ఉంటుందని అనుకుంటున్నాను. మ్యాక్సిమం కవర్ చేశాను. Thank you so much for watching. Please to subscribe. Thank you.